స్వాగతం కి ముకుంద సిల్క్స్ ఇక్కడ సంప్రదాయంతో కలిసిపోతుంది. ధనమైన పత్త సారీస్, అద్భుతమైన పెళ్లిళ్ల కలెక్షన్లు, డిజైనర్ నార్తాలు, కాంచిపురం క్లాసిక్స్, మృదువైన సిల్క్స్, బనారసీ అందాలు, ప్రత్యేక రీతిలో తయారైన హ్యాండ్లూమ్ మాస్టర్పీస్ల ప్రపంచాన్ని అనుభవించండి. ఇవన్నీ పరిపూర్ణతకు రూపొందించబడ్డాయి. ఈ వీడియోలో అసలైన కళా ప్రావీణ్యం మరియు అత్యుత్తమ నాణ్యత గలని అత్యుత్తమ ధరల్లో ఇష్టపడే మహిళల కోసం ముకుంద సిల్క్స్ ఎందుకు అత్యంత నమ్మకమైన స్థానమైందో తెలుసుకోండి. ఈ వీడియోలో మీరు చూసే విషయాలు: తాజా పెళ్లిళ్ల wedding sari collection, Kanchipuram pure పత్త సారీస్, డిజైనర్ మృదువైన silk లైట్ వైట్ సారీస్, ప్రత్యేక వేడుకల కలెక్షన్, నేసిదారులు నుండి సూటిగా హ్యాండ్లూమ్ క్రాఫ్ట్స్, ప్రీమియం నాణ్యత, సుఖకరమైన ధరలు, శాశ్వత డిజైన్లు, పర్ఫెక్ట్ వెడ్డింగ్స్, పండుగలు, బహుమతులు, ప్రత్యేక సందర్భాల కోసం. మీరు ఆభరణాలు, సంప్రదాయం, ధనితమైన భారతీయ కళాకృతి ప్రేమిస్తే ఈ వీడియో మీకోసం.
మనకి ఆఫర్స్ ఫార్టీ నైన్ రూపీస్కి శారీ, వన్కి ఒక శారీ, పట్టు శారీ ఈ ఆఫర్స్ పెట్టారు. దాంతో క్రౌడ్ మాత్రం చాలా పెద్ద క్రౌడ్. ఇక్కడ లిటరల్లీ అసలు కొట్టుకున్నట్టే ఉంది జనాలు, పబ్లిక్. అందరు కూడా విజిట్ చేయండి. ఈ ఆఫర్ థర్టీయత్ వరకు ఉంటుంది ఇక్కడ, థర్టీయత్ వరకు ఆఫర్ ఉంటుంది. మీరందరూ కూడా విజిట్ చేయొచ్చు. చాలా చాలా క్రౌడీగా ఉంది ఇక్కడ. చూస్తుంటే భలే ఎంకరేజింగ్ గా ఎనర్జీ వస్తుంది నిజంగా. ఎందుకంటే మనం ఏదైనా జ్యువెలరీ తీసుకుంటే ఎంత మంచి
నమస్తే అందరికి. ముకుంద జ్యువెలర్స్ వారి mukunda silks షోరూమ్ ఓపెన్ అయింది దిల్సుఖ్ నగర్ లో. పెద్ద ఎత్తున క్రౌడ్ వచ్చారు. అంటే వస్తారనుకున్న జనాలు కనిపించలేదట. ప్రతి గడప గడపకి అడ్రస్ పెట్టి వెళ్ళిపోయింది. మంచి ఆఫర్స్ ఉన్నాయి, కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఒకరు ఒకసారి వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళకి చాలా మంచిగా ఉంది సారీ. ఏదో నార్మల్ ఉంటుంది అనుకున్నాము, చాలా బాగుంది. మనం కూడా కట్టుకోవాలంటే చీరలు ఆఫర్లో ఉన్నాయి. వచ్చి విజిట్ చేయండి. Thank you.
Hello అండి, ఈ రోజు అయితే మన ముకుంద జ్యువెలర్స్ వాళ్ళది mukunda silks ఓపెన్ అయింది మన ఇక్కడ దిల్సుఖ్ నగర్ లో. ముందు బ్రాంచెస్ ఎంత బాగా సపోర్ట్ చేశారో ఈ బ్రాంచ్ కూడా అంతే బాగా సపోర్ట్ చేశారు. అసలు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇంతమంది క్రౌడ్ చూసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. And thank you so much అండి మీరు అందరూ కూడా వచ్చినందుకు. Hearty hearty thank you so much అండి మీరు అందరూ వచ్చినందుకు. ఆఫర్స్ కూడా అలాగే ఉన్నాయి. ట్రిపుల్ వన్ కి పట్టు ఫ్యాన్సీ శారీ వచ్చేస్తుంది ఈ రోజు ఇనాగ్రల్ ఆఫర్ ఫస్ట్ ఫైవ్ hundred మెంబర్స్కి. అలాగే ఫార్టీ నైన్ రూపీస్ శారీ కూడా ఉందండి మనకి. అది వచ్చేసి మనకి ఫస్ట్ థౌసండ్ మెంబర్స్కి ఇస్తున్నాం ఈ రోజు. అండ్ సిల్వర్ కాయిన్ ఆఫర్ కూడా ఉంది. త్రీ థౌసండ్ అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి త్రీ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అయితే వస్తుంది. ఈ ఆఫర్స్ చూసి అసలు ఎక్కడెక్కడ నుంచి చాలా మంది వచ్చారు. Thank you so much. మీరు కూడా వస్తారని కోరుకుంటున్నాను. Thank you.